ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు 3.3 సెంట్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అది చూపించబోతున్నాను. సో ఎవరైతే మంచి స్పేషియస్గా ఉండే గదులతో ఇల్లు కావాలని చెప్పి చూస్తుంటారో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. లోపల ఇంటీరియర్ వర్క్ కూడా టోటల్ ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కంప్లీట్ చేసుకొచ్చేసారు, వుడ్ వర్క్ మొత్తం అంతా కూడా. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ అసలు మనకి లోపల ప్లానింగ్ అనేది ఏ మోడల్లో ఇచ్చారు అండ్ లోపల ఏ ఐటమ్స్ యూస్ చేసి మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో ఎవరైనా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్నా లేదో అనుకున్నట్లయితే కన్స్ట్రక్షన్ చేద్దామని చెప్పి చూస్తున్నా కూడా యూస్ అవుతుంది వీడియో అనేది. సో మధ్య మధ్యలో అట్లా కాకుండా పూర్తి వరకు వీడియో చూడండి, ఆపి చూడకుండా పూర్తి వరకు చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే ఇందులో మనం మాట్లాడుకోవాల్సింది పార్కింగ్ ఏరియా. ఇక్కడ మనకి 2 కార్స్ పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉంటుంది. ఎల్ షేప్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు దీనికి. సో కావాలంటే 4 బైకులు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు ఇక్కడ ఒక కార్తో పాటుని. టోటల్గా ఇదంతా కూడా మనకి 163 గజాలు వస్తుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 20.3 ANKANAMS అయితే ఉంటుంది. సో ఒక 6 మెంబర్స్ ఉన్నా కూడా సరిపోయే విధంగా అయితే ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా కూడా మీకు పార్కింగ్కి ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది హౌస్ తీసుకున్నట్లయితే కనుక. Main door complete teak door ఇచ్చారు. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద చూసుకున్నట్లయితే కనుక ఒక కామన్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. సో హౌస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మెయిన్ నాకు బాగా నచ్చింది ఏంటంటే హాల్ అనేది చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. హాల్ కూడా చూపిస్తాను మీకు. అండ్ లోపల ఇక్కడ చూసుకున్నట్లయితే బాత్రూమ్ కూడా మరీ చిన్నగా ఉన్నట్లుగా అయితే ఏం లేదు, పర్లేదు బాగానే ఇచ్చారు. ఇక్కడ 6.5 అడుగులు వెడల్పుతో మెట్లు రావడం వల్ల పర్లేదు బాగానే వచ్చింది. సో పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. గ్లాసీ ఫినిష్డ్ వెట్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ మనం హాల్లో అయితే ఉన్నాము. ఇది చిన్నది మినీ వెయిటింగ్ ఏరియా కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. చిన్న పార్టీషన్ చేసుకున్నట్లయితే ఎవరైనా వచ్చిన వాళ్ళు కూర్చోడానికి అయితే బాగుంటుంది ఈ ప్లేస్ అనేది. ఇది 6 9 x 9 సైజులు అయితే ఉంటుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే పెద్దగా హాల్ అయితే వచ్చేస్తుంది. ఇదంతా కూడా హాల్. ఇది హాల్ కమ్ డైనింగ్ ఏరియా కింద కూడా చెప్పుకోవచ్చు. డైనింగ్ టేబుల్ కూడా చివరినైతే వేసుకోవడానికి అవకాశం ఉంది దీనికి. అండ్ సీలింగ్లో కోవ్ లైటింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ రెగ్యులర్ టైప్లో చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అనేది ఎదురుగా చూస్తూ ఉంటాం. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. నార్త్ సైడ్, సారీ మనకి ఓకే నార్త్ సైడ్ వచ్చిన వాళ్ళకి టీవీ యూనిట్ తీసుకున్నారు. అండ్ సీలింగ్ డిజైన్ కూడా దానికి మ్యాచ్ అయ్యే విధంగానే వచ్చింది. ఇలా వచ్చాం మనం. ఇలా రాగానే వెయిటింగ్ ఏరియా ఉంది చూసారు కదా, వెయిటింగ్ ఏరియా నుంచి ఇలా రాగానే ఈ పక్కన టీవీ యూనిట్ అయితే కనబడుతూ ఉంటుంది. సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్తాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. FCI colony అనే ఏరియాకి అయితే వస్తుంది. ఏడీబీ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అచ్చంపేట జంక్షన్కి ఒక 10 మినిట్స్ లోపే వెళ్ళిపోవచ్చు, 8 మినిట్స్ లోపు కూడా వెళ్ళిపోవచ్చు. హైవే రోడ్డు కాబట్టి దగ్గరలో ఉంటుంది అచ్చంపేట జంక్షన్కి. అండ్ కాకినాడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఒక పావు గంట పైన పడుతుంది టైం అనేది. అండ్ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా మనకి పర్లేదు, వాడుకోవడానికి అయితే ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఇది లేఅవుట్. ఇది బయట చూసుకున్నట్లయితే కనుక 33 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు హౌస్కి.
కిచెన్ ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. పక్కనే డైనింగ్ ఏరియా కూడా వచ్చేసింది. అండ్ పూజా రూమ్ కూడా వచ్చింది చూడండి ఇందులోని. అండ్ ఇక్కడ యూజ్ చేసిన పూజా రూమ్ డోరు టేకే తీసుకున్నారు. అండ్ ఇచ్చిన విండో కూడా టేకే ఇచ్చారు చూడండి, రెండు కూడా టేకే. అండ్ సింపుల్గా ఒక 2 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు ఇందులోని. 3 4 × 4 సైజ్ పూజా రూమ్ ఉంటుంది. 7 × 8 సైజులో కిచెన్ అయితే ఉంటుంది. ప్లానింగ్లో కూడా క్లియర్గా చూపిస్తాం మీకు, చూసుకోండి. సో స్టోరేజ్ అయితే మాత్రం బాగా వచ్చింది. 7 × 8 సైజు కిచెన్ అయినా కూడా స్టోరేజ్ అనేది బాగా ఇచ్చారు ఇక్కడ. అండ్ బాస్కెట్స్, ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి. అండ్ సిలిండర్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ సపరేట్గా స్పేస్ అయితే ఉంటుంది. అండ్ స్మెల్ అట్లాంటిది ఏదైనా వస్తే మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడం కోసం చిన్న మెష్ కూడా ప్రొవైడ్ చేశారు దీనికి. ఇది పక్కాగా చూసుకోండి, వుడ్ వర్క్ చేసే టైంలో కొన్ని చోట్ల పెట్టట్లేదు, ఇది పక్కాగా చూసుకోండి. అండ్ ఇక్కడ గ్లాస్ డోర్స్తో వాల్ యూనిట్ అయితే వచ్చింది. వర్క్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్, ఫినిషింగ్ వర్క్ అంతా కూడా చాలా బాగా చేయించారు వీళ్ళు. 163 గజాలు వస్తుంది ఇది, అంటే 3.3 Cents కింద చెప్పుకోవచ్చు. సో విండో ఇదిగోండి, ఇది మనకి సౌత్ సైడ్ ఇచ్చిన విండో, యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ప్లేస్ కూడా ఉంది ఆ పక్కన, ఒక 2 ఫీట్ వరకు ప్లేస్ అయితే ఉంది. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది వదిలేరు, వెంటిలేషన్ అనేది బాగుండాలని చెప్పేసి, అంటే వెలుతురు బాగా రావాలని చెప్పేసి. అండ్ ఇది బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఏంటంటే చిన్నగా ఏదో గుహలో వెళ్ళిన మాదిరిగా అయితే ఉంటుంది, కానీ ఈ ప్లాన్లో బాగుంది. ప్లేస్ అనేది మనకి దేనికైనా వాడుకోవడానికి యూస్ చేసుకునే విధంగా అయితే ఉంది మొత్తం ప్లేస్ అనేది. ఇక్కడ చూసారా, ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి మధ్యలో ప్లేస్ అనేది బాగా ఇచ్చారు. ప్లానింగ్ చూపిస్తున్నాను చూసుకోండి, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది మీకు. So 22.5 × 65 east facing planning ఇది. స్టార్టింగ్ చిన్నది డ్రాయింగ్ రూమ్, అదే చిన్న మెయిన్ వెయిటింగ్ హాల్ అన్నాను కదా అది. తర్వాత కిచెన్ అయితే ఉంటుంది, పక్కనే పూజా రూమ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఇప్పుడు మనం చూడబోతుంది చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. తర్వాత మాస్టర్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్, ఇలా అంతా కూడా చూపిస్తాను. ఈ ప్లాన్ ముందే ఇస్తున్నాను, మీకు ఒక ఐడియా ఉంటుంది చూసుకుంటారని చెప్పేసి. సో ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు మీకు ఎంటీగా ఖాళీ స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అని కూడా మేము డిజైన్ చేస్తున్నాము. పక్కా వాస్తుతో మోడర్న్గా ఉండే విధంగా బడ్జెట్లు ఇస్తున్నాం ప్లాన్స్ అనేవి. ఎవరికైనా ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే వీడియో కింద కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది ఛానల్కి సంబంధించింది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము 11 × 10 3 సైజులు అయితే ఉంటుంది. ఇందులో సీలింగ్ డిజైన్స్ బాగున్నాయి ఫ్రెండ్స్, మనకి ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు, డీసెంట్గా ఉంది. అండ్ ఆల్మోస్ట్ ఆల్ మనకి ఆ వాల్ అంతా కూడా వర్క్ చేంజ్ చేశారు చూడండి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చింది ఇందులోనే. సో డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. జస్ట్ వార్డ్రాప్ ఒక్కటే కాకుండా డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా చేయించారు వీళ్ళు. అండ్ ఈ వార్డ్రాప్ కూడా స్లైడింగ్ ఇచ్చారు డోర్స్ అనేవి, లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే. అండ్ ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను చూసుకోండి.
సో ఎక్స్ట్రాగా WPC door కూడా ఇచ్చారు. జస్ట్ అలా ప్లెయిన్గా వదిలేకుండా మనకి వాటర్ అనేది రాకుండా ఉండడం కోసం డోర్ కూడా ఇచ్చేసారు చూడండి, WPC door అనేది. అండ్ ఈ స్విచెస్ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ స్విచెస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇది ఒకటే కాదు, లోపల యూజ్ చేసిన కమోడ్స్, తర్వాత ట్యాప్స్ ఇవన్నీ కూడా సిరా కంపెనీ అయితే యూజ్ చేశారు. కొంచెం అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ వాడడం జరిగింది ఇందులో వీళ్ళు. ఇది బాత్రూమ్. ఇది 5 x 5 size bathroom అయితే ఉంటుంది. సో బాత్రూమ్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది, పెద్దగానే ఇచ్చారు. 5 x 5 అంటే మనకి యూజ్ చేసుకోవడానికి ప్రాబ్లం అయితే ఉండదు, పర్లేదు బాగానే ఉంటుంది ఇది. అండ్ లైటింగ్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ప్రొఫైల్ లైటింగ్ అనేది సీలింగ్లోని. అండ్ అటువైపు ఆ గోడకి ఏదైనా వాల్ పేపర్ కూడా చేయించుకోవచ్చు మీరు, అలా ఎంటీగా వదిలేసుకోకుండా వాల్ పేపర్ లాంటివి పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ ప్లేస్ బాగుంది. జస్ట్ ఒక 4 అడుగులు ఇస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ప్లాన్స్లో మనం చూసాం ఆల్రెడీ, 4 అడుగులు ఉంటుంది ఇలా లోపలికి వెళ్ళడానికి దారి. ఇక్కడ అలా కాదు, 7 అడుగులు ఇచ్చారు చూడండి వెడల్పు అనేది. సో రైట్, మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడబోతున్నాము. South west కార్నర్లో అయితే ఉంటుంది. సో ఫ్రంట్ చూసుకున్నట్లయితే ఒక విండో తీసుకున్నారు. రూమ్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది. దీని సైజ్ చెప్తున్నాను చూసుకోండి, 12 x 17 4 size ఇది. చాలా పెద్దగా ఉంది చూడండి రూమ్ అనేది. సీలింగ్ కూడా డీసెంట్గా ఇచ్చారు. అండ్ ఇందులో హుక్స్ కూడా పెట్టారు చూడండి, ఫ్యాన్ హుక్స్ అనేవి ఒకటి కాదు 3 హుక్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ వెంటిలేషన్ కూడా ప్రాపర్గా అయితే వస్తుంది. రూమ్ పెద్దగా ఉంది అనుకోవడానికి లేదు, వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది. వెంటిలేషన్ తక్కువ అని కూడా ఏం లేదు. అండ్ ఒక టీవీ యూనిట్ చేయించారు ఇందులో ఎక్స్ట్రాగా చూడండి. పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా వస్తుంది. సో డ్రెస్సింగ్ టేబుల్ ఇందులోనే ఉంది, ఇందాక మనం చూసిన చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఉంది. సో ఒకసారి వార్డ్రోబ్ కూడా డోర్స్ అనేవి ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి ఇది కూడా. అండ్ డెఫినెట్గా ట్రై చేయండి, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఎట్లాంటి హౌస్ కన్నా కూడా బాగుంటుంది ఈ లామినేట్ కలర్ కాంబినేషన్ అనేది. Beige and light grey colour షేడ్లో అయితే ఉంటుంది స్టోన్ లుక్లో ఈ లామినేట్ అనేది. సో మంచి క్లాస్ లుక్లో అయితే ఉంటుంది వార్డ్రోబ్ యూస్ చేసిన లామినేట్ కలర్ కాంబినేషన్ అనేది. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, చూపిస్తున్నాను చూసుకోండి. ఇది కూడా సేమ్ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ బాత్రూమ్ సైజులోనే ఉంటుంది. రెండు ఇంచుమించు ఒకే కొలతలు అయితే వచ్చాయి, కొంచెం పెద్దగా అయితే ఉంటుంది ఇదంతే. అండ్ ఇక్కడ స్లాబ్ ఇచ్చేసారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ టాప్లో చూసుకున్నట్లయితే స్టోరేజ్ చూసాం కదా ఇందాక, మీకు స్టోరేజ్ అయితే వస్తుంది దీని మీద, సీలింగ్ మీద. సిరా కంపెనీకి సంబంధించినవి యూజ్ చేశారు వీళ్ళు, ఇదిగోండి.
పదన ఒకసారి బయటకు అయితే వెళ్దాము. అండ్ ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా చెప్తున్నాను చూడండి. మనకి 2 హౌసెస్ అయితే ఉన్నాయి. ఇది ఉంది, పక్కనది కూడా ఉంది సేల్కి. మీరు ఏది తీసుకున్నా కూడా ఒక్కొక్కటి మనకి 60 లక్షలు చెప్తున్నారు. ఇలా టోటల్ హౌస్ అంతా కూడా విత్ ల్యాండ్ కాస్ట్తోనే చెప్తున్నాం మీకు. కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, అట్లా ఏం లేదు, హౌస్ ప్లస్ ల్యాండ్ మొత్తం కలిపే మీకు 60 లక్షలు చెప్తున్నారు. ఈ అమౌంట్ అయితే ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. అంటే మరీ పెద్ద ఎక్కువ తగ్గించరు, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాం ఛానల్కి సంబంధించింది. ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద మీకు ఇందాక బాత్రూమ్ చూపించలేదు, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. అంటే పూర్తిగా క్లియర్గా చూపించలేదు, అందుకే మళ్ళీ చూపిస్తున్నాము. ఇక్కడ మోటార్ పెట్టుకుంటున్నారు. స్పేస్ ఇంకా క్లియర్గా చూపిస్తున్నాం చూసుకోండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. కమోడ్ ఇండియన్ స్టైల్ తీసుకున్నారు. A to Z అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాం మీకు. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కూడా మీ ఇల్లు అనేది అమ్ముకుందామని చెప్పి చూస్తుంటే కనుక మన ఛానల్ నెంబర్ వీడియో కిందే ఉంటుంది. ఒకసారి మీ హౌస్ ఏదైనా సేల్ చేయాలి అనుకున్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ మీకు ఒక డౌట్ కూడా రావచ్చు, మేము ఉండేది తెలంగాణలో ఉన్నాం, పలానా సిటీస్లో ఉన్నాము, మా ఇల్లు సేల్ చేస్తారని చెప్పేసి. సో తప్పకుండా సేల్ చేస్తాము. ప్రైజెస్ కూడా మరీ ఎక్కువ ఛార్జెస్ అయితే ఏముండవు, తక్కువ ప్రైస్ ఛార్జెస్ చేస్తున్నాము ప్రమోట్ చేయడానికి కూడా. సో ఎవరైనా హౌస్ సేల్స్ చేయాలి అనుకున్నట్లయితే కనుక తప్పకుండా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ వీడియో కిందే ఉంటుంది. అండ్ దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఇది టోటల్గా 10 కాలమ్స్ అయితే వచ్చాయి, అంటే 10 పిల్లర్లు అయితే రావడం జరిగింది. సో ఇంకా ఒకవేళ డౌట్ ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాం కదా, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో నచ్చిందా లేదనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.